Praise the lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము ద్వితీయోపదేశకాండము రెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాము. నీకేమీయు తక్కువ కాదు. అతి శ్రేష్టమైన వాగ్దానం ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నారు. మీకేమీ కూడా తక్కువ కాదని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఆయన తోడుగా మనకుంటే మన జీవితంలో ఏది కూడా తక్కువ కాదు. దావీదు అంటున్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. దేవుడు తోడుగా ఉంటే ఏది తక్కువ కాదు, లేమి అనేది మనకి జీవితంలో కలుగదు. అన్నీ కూడా సమృద్ధిగా మన జీవితంలో ఉంటాయి. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుణ్ణి ఆశ్రయించే వారంగా మనం ఉండాలి. దేవుణ్ణి ఆశ్రయించినంత కాలం దేవుడు మనల్ని వర్ధిల్లింప చేస్తాడు. ఆయన ఆశ్రయించు వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు. మన జీవితంలో కొదువ లేని జీవితం, తక్కువ కాని జీవితం, లేమి లేని జీవితం ఉండాలంటే ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి ఆశ్రయించి దేవుని యొక్క తోడు ఎప్పుడైతే కోరుకుంటామో మన జీవితంలో అన్నీ కూడా సమృద్ధిగా ఉంటాయి. కనుక ఉదయకాల సమయంలో ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి ఆశ్రయించేవారుగా, దేవుణ్ణి వెంబడించేవారుగా, ఆయనను అనుసరించేవారుగా ఉంటూ ఆ సమృద్ధైన మేలులు పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ ప్రతి అవసరాన్ని దేవుడు తీర్చును గాక. amen. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మా జీవితంలో ఏది కూడా తక్కువ కాదని చెప్పి నీ వాగ్దానము ద్వారా మమ్మల్ని బలపరచవు. నీ నామానికి వందనాలు. ఎవరైతే లోటుల్లో ఉన్నారో వారి జీవితాల్లో ఈ యొక్క వాగ్దానం దేవా ఫలితం కలిగేటట్లుగా చేసి వారి జీవితాల్లో సమృద్ధైన మేలులు ఆశీర్వాదాలు కలుగు చేయండి. ఈ వాగ్దానాన్ని ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి.
ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కురమరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని మా ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, amen. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలమునకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. amen.